దీపాదాస్ మున్షి గారు రావడం చాలా ఆనందం. అలాగే మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఈ కార్యక్రమం వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్సీ రీసెంట్గా ఎలక్ట్ అయ్యారు.
ఎమ్మెల్సీ.
ఆయన గారికి, దీపాదాస్ మున్షి గారికి, అలాగే పి జనార్దన్ రెడ్డి గారి కూతురు మా అందరికీ తెలిసినటువంటి ఫ్యామిలీ సుపరిచితుడు విజయారెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి జిల్లా పార్టీ జిల్లా అధ్యక్షులందరికీ, ఆర్జీపీఆర్ఎస్ కోఆర్డినేటర్లందరికీ, అలాగే ఇన్ఛార్జిగా ఏదైతే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ మరియు సెక్రటరీ ఇన్ఛార్జెస్ ఉంటారో అట్లే ఆర్జీపీఆర్ఎస్ కూడా ముగ్గురిని వేయడం అనేది కూడా చాలా సంతోషం. దీనివల్ల కోఆర్డినేషన్ ఈజీగా అవుతుంది. ఏ జిల్లాల వాళ్ళు ఆ జిల్లాలకు కూడా ఎక్కువగా పోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అట్లాగే జాఫర్ భాయ్ చెప్తా ఉన్నారు, అట్లా అంటే ఇలాంటి కంటిన్యూ మీటింగ్ జరిగితే ఒకసారి తెలిస్తే రెండోసారి పేరు నోట్ చేసుకుని ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తారు. అలాగే జిల్లా కోఆర్డినేటర్లను కూడా అందరూ ఆ ముగ్గురు ఎవరైతే ఇన్ఛార్జ్లు వచ్చారో వాళ్ళకు కూడా ఆ నెంబర్లన్నీ ఫార్వర్డ్ చేయబడతాయి కాబట్టి వాళ్ళు కూడా ఫోన్ చేస్తారు. అందరికీ ఒక్కళ్ళ మీదే బర్డెన్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఇంత సమయం ఒక కన్వెన్షన్ లాగానే జరిపినటువంటి సిద్ధేశ్వర్ గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు చెప్తూ అభినందనలు తెలుపుతూ ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ సమావేశం ఇంతటితో ముగిస్తా ఉన్నాం. రాష్ట్ర ఏదైతే స్టేట్ కన్వెన్షన్ అన్నారో దాన్ని ఖచ్చితంగా విజయవంతం చేసుకొని మన హక్కుల్ని అడిగేటటువంటి వేదికగా దాన్ని భావించి మనం చేసేటటువంటి పని కూడా అట్లే చేసి ప్రతి గ్రామం నుంచి దీంట్లో పాల్గొనేటట్టుగా, అవసరమైతే దాంట్లో ఐడి కార్డ్స్ కూడా మనం గ్రామం అంటే ఏ గ్రామం నుంచి వచ్చారనేది పేరు రాస్తూ మండలం నుంచి జిల్లా నుంచి రాస్తే అదందరికీ స్టాల్స్ పెడతారు కాబట్టి దానివల్ల అందరికీ కూడా అన్ని జిల్లాల భాగస్వామ్యం, అన్ని మండలాల భాగస్వామ్యం, అన్ని గ్రామాల భాగస్వామ్యం కూడా ఉండేటట్టు మనం నిరూపించుకుంటే మనకు మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతామని చెప్పేసి ఏదైతే state Congress party convention, AICC convention ఏ రకంగా అయితే జరుగుద్దో ఆ స్థాయిలోనే ఇది జిల్లాల వారీగా కూడా స్టాల్స్ పెట్టేసి ఏ జిల్లాకు ఆ జిల్లా కోఆర్డినేటర్లు అక్కడే కూర్చొని వాళ్ళ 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 జిల్లాల నుంచి తెచ్చుకున్న వాళ్ళందరికీ కూడా ఐడి కార్డ్స్ ఇచ్చుకునేటట్టుగా కూడా ఏర్పాట్లు చాలా పెద్ద ఎత్తున మంచిగా చేస్తూ ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు సిద్ధేశ్వర గారు.
పెడతాం, స్టాల్స్ పెడతాం, స్టాల్స్ పెడతాం. జిల్లా వారీగా, జిల్లా వారీగా.
కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేద్దామని చెప్పేసి చెప్తూ చిన్న విషయం, అంటే ఓట్ ఆఫ్ thanks ఇంతసేపు చెప్పకూడదు, అయినా మీరు చిన్న అవగాహన చేసుకోవాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వంలోకి రావడానికి చాలామందికి కనీసం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులకే లేదు. కానీ ఎందుకు చేయగలిగామంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇంతకుముందు ఎన్నడూ లేనట్టుగా ఈసారి భారత్ జోడో యాత్ర అయితేనేమి, యూత్ డిక్లరేషన్ అయితేనేమి, రచ్చబండ కార్యక్రమం ఏది రైతు డిక్లరేషన్ అయితేనేమి, ఇలాంటి కార్యక్రమాలు ఇచ్చి మీరు అక్కడ ఆ జిల్లాల వారీగా కాన్స్టిట్యున్సీలో తిరగాల్సినటువంటి వాళ్ళు, పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా తిరగండి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వబట్టి ఎక్కడైతే తిరిగామో, మీరు 64 సీట్లు తీసి చూస్తే ఏదైతే గెలిచామో అవన్నీ ఖచ్చితంగా తిరిగిన చోటే, టికెట్ వాళ్ళకు వచ్చినా రాకపోయినా ఎక్కడైతే ఈ కార్యక్రమాలు అన్నీ చేశారో, హాస్య హాత్ జోడో అయితేనేమి, భారత్ జోడో యాత్ర అయితేనేమి, రైతు డిక్లరేషన్ అయితేనేమి, యూత్ డిక్లరేషన్ అయితేనేమి, ఎక్కడైతే చేశారో ఖచ్చితంగా ఆ సీట్లన్నీ మనం గెలిచాం. అదే RGPRS అంటే రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ సంఘటన అంటే కూడా గ్రాస్ రూట్ లెవెల్ నుంచి వస్తుంది కాబట్టి అక్కడే గెలిచాం. హైదరాబాద్లో మనం గెలవలేదు అంటే ఇక్కడ ఏ లీడర్ కూడా, ఏ నాయకుడు కూడా స్థానికంగా గ్రామ స్థాయిలో అక్కడ ఉన్నటువంటి డివిజన్లలో అయినా అక్కడ ఎక్కడ తిరగలేదు కాబట్టి ఇక్కడ సీట్లు రాలేదు మనకు. కాబట్టి రాజీవ్ గాంధీ పంచాయత్ సంఘటన అనేది ఖచ్చితంగా దీనివల్ల మనకు చాలా ఉపయోగకరమైంది. రాబోయే రోజుల్లో నాయకులుగా ఎదగడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా భావించి దీన్ని ఉపయోగించుకొని ఇప్పుడు ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యేలకు కూడా ఒక లెటర్ జారీ చేసి పంపిస్తామని చెప్పేసి అంటున్నారు. కాబట్టి దాన్ని ఉపయోగించుకొని మనం ప్రతి గ్రామం నుంచి తీసుకొచ్చేటట్టు చేస్తే బాగుంటుందని ఈ కార్యక్రమంలో పాల్గొన్న మనకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తా ఉన్నాం. Thank you, thank you to all.